కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అవినీతి అక్రమాలను ప్రశ్నించినందుకు శాసనసభ నుంచి ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డిని సస్పెండ్ చేయడం సరికాదని ఎడపల్లి మండల మాజీ ఎంపీపీ కె శ్రీనివాస్ అన్నారు. మండలంలోని సాటాపూర్ గేట్ వద్ద సస్పెన్షన్ కు నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు శనివారం రోజు ధర్నా నిర్వహించి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ కె శ్రీనివాస్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల పేరుతో ప్రజలను మోసం చేస్తుందని విమర్శించారు. ప్రజాస్వామ్య విలువలు కాపాడాల్సిన ప్రభుత్వాలు ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా జగదీశ్వర్ రెడ్డిని సస్పెండ్ చేయడం సరికాదని, వెంటనే జగదీశ్వర్ రెడ్డిపై వేసిన సస్పెన్షన్ను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు శ్రీరామ్, పార్టీ నాయకులు రవీందర్ గౌడ్, ఆకుల శ్రీనివాస్, భట్టు హనుమాన్లు, పరిగె సుమన్, రాజారెడ్డి, గడ్డం శ్రీనివాస్, జుగ్గరి మోహన్, ఇస్తారి, శాల నర్సింహులు, పాపాయి నాగేష్ మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాజ్యం సీఎం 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 సీఎం. ఇదెమ్మి రాజ్యం, ఇదెమ్మి రాజ్యం, రాజ్యం, ఇదెమ్మి.
అసెంబ్లీలో దొంగచాటున మీ ఇష్టం వచ్చినట్టు అసెంబ్లీలో చర్చ పెట్టకుండా, పో ఫోర్ లీడర్లతో చర్చ పెట్టకుండా, అఖిల పక్షాలతో చర్చ పెట్టకుండా రా- రాజ్యాంగానికి విరుద్ధంగా ఒక వ్యక్తిని, ఒక గౌరవ సభ్యుని సస్పెండ్ చేయడం అనేది దారుణమైన విషయమని ఏ, ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజల పక్షాన మీరు ఏ కేసులు పెట్టినా, ఏం చేసినా, ఎవరిని సస్పెండ్ చేసినా ఈ బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన ఉంటుంది, ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది. ప్రజలకు ఇచ్చిన హామీలన్నిటినీ కూడా నెరవేర్చేంత వరకు కూడా పోరాటం ఆగది. లేదా మీ పార్టీని గద్దె దింపడం ఖాయం. రాబోయే రోజులలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడుతుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ధర్నా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ప్రజలకు ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలు, ఆరు గ్యారెంటీలు ఏవైతే ఉన్నదో ప్రజలందరూ కూడా ప్రతి గ్రామాలలో కూడా తిరగబడుతున్నారు. కాంగ్రెస్ కార్యకర్తల్ని, కాంగ్రెస్ నాయకుల్ని జనాలలో తిరగనిచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే రైతులకు ఇచ్చిన హామీలు, మహిళలకు ఇచ్చిన హామీలు, వృద్ధులకు ఇచ్చిన హామీలు, పిల్లలకు ఇచ్చిన ఆ, కిట్లు, స్కూటీలు, ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చని పరిస్థితి. రైతు బంధు నేటికి కూడా ఇప్పటికి కూడా రైతు బంధు వేయని పరిస్థితి. మూడు పంటలు అయిపోయి నాలుగో పంటకు సిద్ధమవుతున్న.